హలో అండి, నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఇది హైదరాబాదీ స్పెషల్ దమ్ బిర్యానీ ఎంత స్పెషలో ఈ దాల్చా కూడా అంతే స్పెషల్ అండి. బిర్యానీలో కానీ పలావ్లో కానీ మనకి బగారా రైస్లో కానీ ఏది అనుకున్నా పుష్కా కానీ ఇలాంటి వేటిల్లో అయినా ఈ దాల్చా అనేది కంపల్సరీ అండి. రెస్టారెంట్స్కి వెళ్ళినా సరే, మనకి ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో అయినా సరే ఈ దాల్చా అనేది అంత స్పెషల్ అండి. దాల్చా లేనిదే ముద్ద దిగదండి, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు నేను సింపుల్గా చూపిస్తానండి, స్టెప్ బై స్టెప్గా. ప్రతి ఒక్కళ్ళు ఇది చూసిన తర్వాత, ఈ వీడియో చూసిన తర్వాత దాల్చా అనేది కంపల్సరిగా చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఏం లేదండి, చాలా సింపుల్గా చూపిస్తాను. శనగపప్పు వంద గ్రాములు తీసుకోవాలండి. వంద గ్రాములు తీసుకొని దాంట్లో సొరకాయ ముక్కలు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. దానికి మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా సైడ్ డిష్గా మనకి పలావ్లోకి, బిర్యానీలోకి చేస్తారండి. మీరు మ్యారేజెస్కి వెళ్ళినా, ముస్లిమ్స్ మ్యారేజెస్కి వెళ్ళినా ఖచ్చితంగా ఇది ఉంటుంది. మేమైతే ఎలా తయారు చేసుకుంటాము అనేది చూపిస్తాను. ఇంట్లో చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చింతపండుని ఈ నానబెట్టుకోవాలండి. ఒక అది ఉడికేలోపు, పప్పు ఉడికేలోపు చింతపండు అనేది శుభ్రంగా నానిపోతుంది. తర్వాత దీనికి కూర అనేది మనము చేసుకోవాలండి. కూర చేసుకొని దాంట్లో కలుపుకుంటాము, అదే స్పెషల్. మనకి బిర్యానీలో ఏదైతే వేస్తారో అన్నీ ఉంటాయి ఈ కూరలో. చూడండి ఒకసారి ఎలా తయారు చేస్తాను అనేది. ఉల్లిపాయలు రెండు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయలు కొంచెం వేగాయి అన్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూను వేసుకోవాలండి దీంట్లో. తర్వాత ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. అది కూడా వేగేంత వరకు వేయించుకోవాలి.
బిర్యానీ మసాలాలు మీరు ఏమైతే వేస్తారో బిర్యానీలో ఆ మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగం పువ్వు వేసుకోవాలి. అంతవరకు వేసానండి నేను. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు టమోటాలు వేసుకోవాలి. టమోటాలు పెద్దవి రెండు రెండు తరిగేసి వేసి వేసానండి. తర్వాత వంకాయలు వంకాయలు కూడా ఒక రెండు వంకాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత చికెన్ అండి. చికెన్ మనము ఒక వంద గ్రాములు అనేది తీసుకొని చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో, చాలా బాగుంటుంది. చికెన్తో దాల్చా, మటన్ దాల్చా కూడా చేసుకుంటారు. ఇది ఇంకోసారి తయారు చేసి చూపిస్తాను. సొరకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం దాల్చాలో ఏమైతే ఇప్పుడు వేసుకుంటున్నామో ఇవి తర్వాత అనేది ఇంకా వేయమండి. ఉప్పు కారం అనేది మనము చూసుకొని వేసేసుకోవాలి. ఉప్పు అనేది లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ కారం అనేది ఇంకా ఇప్పుడే వేయాలి. ఎంత పడుతుంది అనేది మనం కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి నేను. రెండు స్పూన్లు కారము. మనము దాల్చా ఎంత చేసుకుంటున్నామనే దానితో ఇప్పుడే కారం వేసేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఈ కూరని మసాలా అంతా పట్టేంత వరకు మగ్గించుకోవాలి. అది మగ్గుతూ ఉంటుంది. మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆ విధంగా ఉంది పప్పు. పప్పుని అంతా మనము మిక్సీ వేసుకోవాలండి. నీళ్ళంతా తీసేసి మిక్సీ వేసుకొని రావాలి. మిక్సీ వేసేస్తే మెత్తగా అయిపోతుంది. చూసారండి, అంత మెత్తగా అయిపోయింది మిక్సీ వేసేసిన తర్వాత. చూసారా ఎంత మెత్తగా ఉందో, అంత మెత్తగా అయిపోతుంది. ఒక్కసారి వేస్తే సరిపోతుంది. ఒక్క పల్స్ అలా తిప్పారంటే మెత్తగా అయిపోతుందండి. కూర అనేది మనం చేసాం కదా, తయారు చేసాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ చింతపండు రసాన్ని బాగా పిసుకొని దాంట్లో వేసేసుకోవాలి.
చింతపండు రసాన్ని వేసేసుకున్న తర్వాత మనము నీళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. పల్చగా కావాలంటే పల్చగా, మనకి ఎలా కావాలనుకుంటే అలాగా అడ్జస్ట్ చేసుకొని వాటర్ వేసుకోవచ్చు. ఈ టైంలో మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసేసుకొని అది బాగా మరిగేంత వరకు మరిగించుకొని ఉప్పు తర్వాత మరిగిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకొని దింపేయటమే. ఇది దాల్ బగారా రైస్లో, పలావ్లో, ఆంధ్రాలో పలావ్ అంటారు, తెలంగాణలో బగారా రైస్ అంటారు. వీటి అన్నిట్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చిందని అనుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.